करतम करतम करतम. నువ్వు డాక్టరు దాపా మా దాంట్లో.
జై భీమ్, జై భీమ్, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిద్దాం ABCD వర్గీకరణ, సాధిద్దాం ABCD వర్గీకరణ.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు 1,00,000 డప్పులు 1000 గొంతులు కార్యక్రమం ఏవైతే 7 తారీఖు ఉన్నదో, మరి పరిగి ప్రాంతం నుండి, పరిగి నియోజకవర్గంలోని 7 మండలాల నుండి అత్యధికంగా మా మాదిగ బిడ్డలను, అదేవిధంగా మాదిగ కులానికి చెందినటువంటి ఉపకులాలకు చెందినటువంటి అనేక మందిని తరలించడానికి ఏర్పాటు చేసినాం. ప్రతి మండలం లోపల మినిమం ఒక 50 వెహికల్ల నుండి ఒక 100 వరకు అయ్యే విధంగా ప్రణాళిక సిద్ధం చేసినాం. ఇంకా కూడా 2 రోజుల సమయం ఉన్నది కాబట్టి మేమందరం ముఖ్యులం కూర్చొని ఈ ర్యాలీ ఏదైతే 1,00,000 గొంతుల మా కళాకారుల కళాజాతర ఏదైతే ఉన్నదో, ఇది బహిరంగ సభ కాదు, ఇది కేవలము మా కళా నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇది విజయవంతమయ్యేలాగా మేమందరం కృషి చేస్తున్నాం. ప్రభుత్వం కూడా మరి నిన్ననే కృష్ణన్న గారు మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం కూడా భేషజాలకు పోకుండా మేము ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా ఆత్మగౌరవం ఏదైతే ఉన్నదో, మాదిగ కులాల ఆత్మగౌరవం ఏదైతే ఉన్నదో దాన్ని మేము సరిచేసుకునే విధంగా మాకు ప్రభుత్వం ద్వారా ABCD వర్గీకరణ జరిగే విధంగా మేము ప్రభుత్వానికి ఒక మెమరాండం కానీ అదేవిధంగా పెద్దలు చెప్పడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం కూడా మా ఈ 1,00,000 డప్పుల కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వాలి. మరి ఒకవేళ ఇయ్యని పక్షంలో ఎక్కడ కూడా మా మొత్తము రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాదిగ సోదరులు, మాదిగ బిడ్డలు ఎక్కడ కూడా నిరుత్సాహం పడవలసిన అవసరం లేదు. తప్పకుండా ఇది ఉంటుంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చినా లేకున్నా. మరి మేమందరం కూడా ఆ రోజు మనమందరం hyderabad కి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా పరిగి ప్రాంతం నుండి వచ్చే సోదరులందరూ కూడా మరి అందరూ కూడా మరి చాలా ప్రశాంత వాతావరణంలో ఎవరిని దూషించకుండా, ఏ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మనం స్లోగన్స్ చేయకుండా, కేవలము మాదిగలు, మాదిగ ఉపకులాలు లాభం అయ్యే విధంగానే మాట్లాడాల్సిందిగా మా మిత్రులకు కోరుతున్నా. మరి ఇప్పుడే టీవీలో వార్తలు వింటున్నాం, మరి క్యాబినెట్ లోపల ఒక చర్చ జరుగుతున్నది. దీన్ని ABCD, ABC చేయాలేనా, ABCD చేయాలేనా అనేది, మూడా నాలుగు అనేది కేటగిరైజేషన్ ఏది చేయాలనేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి దాన్ని స్వాగతిస్తున్నాం మేము. ప్రభుత్వం కనుక ABCD వర్గీకరణ ఈరోజు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రి revanth reddy గారికి మా మాదిగాలు, మాదిగ ఉపకులాల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. మేము ప్రభుత్వాన్ని అభినందిస్తాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మరి revanth reddy ప్రభుత్వానికి మా సపోర్ట్ ఉంటుంది. మరి అందుకే మాదిగ సోదరులందరూ కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరుతా ఉన్నాం.
ఈ నెల 7న జరగబోయే లక్ష డప్పులు వేలాది గొంతుల సాంస్కృతిక కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ పరిగిలో సన్నాహక సమావేశం పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా సురేంద్ర అన్న గారు, సురేష్ అన్న గారు, లాజర్ అన్న, మాణిక్యం అన్న ఈ సమావేశంలో పాలు పంచుకున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈ మాదిగ జాతి గత ఎన్నో కాలాల నుండి అన్యాయానికి గురైంది కాబట్టి న్యాయం చేయమని చెప్పి ప్రజాక్షేత్రంలో 30 సంవత్సరాల నుండి సుదీర్ఘంగా పోరాటం జరుగుతున్న ఈ సందర్భంగా అనేక ప్రభుత్వాలు, చివరికి సుప్రీంకోర్టు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనకు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే సంతోషాన్ని వ్యక్తం చేసినాం. ఇక్కడ ఈ రాష్ట్రానికి వచ్చే వరకల్లా కొద్దిగా జాప్యం జరుగుతుంది కాబట్టి ఈ అసెంబ్లీ ఈ సమావేశంలో ఈరోజు కూడా సమావేశం నిర్ణయిస్తున్నారు. దీంట్లో కూడా మాదిగలకు, మాదిగల ఉపకులాలకు అన్యాయం జరిగింది కాబట్టి దీన్ని సత్వరమే గతంలో ఉన్న బి కేటగిరీ ఏదైతే ఉందో ఆ బి కేటగిరీలో ఈ కులాలను చేర్చి విద్య, ఉద్యోగాలు, రాజకీయంగా కూడా అందరికి సమానంగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మా సాంస్కృతిక కళ ఏదైతే డప్పు ఉందో ఆ డప్పులను సంకకేసుకొని ప్రతి మాదిగ బిడ్డ తప్పకుండా 7 తారీఖు నాడు జరగబోయే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. వాళ్ళు పెద్దలు కృష్ణన్న చెప్పినట్టుగా వాళ్ళు ఉద్యోగం చేసినా, లేకుంటే వాళ్ళు జడ్జీలు ఉన్నా, డాక్టర్లు ఉన్నా, ఇంజనీర్లు ఉన్నా, పోలీసు ఉన్నా, టీచర్ ఉన్నా, కూలి చేసే మాదిగ బిడ్డ అయినా సరే తప్పకుండా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. దీనికి మిగతా సమాజం కూడా మనకు న్యాయం ఉన్నదని చెప్పి మనకు మద్దతు తెలపడం జరుగుతుంది. దీంట్లో కూడా ఏంటంటే రేపు పోయే 7 నాడు పోయే కార్యక్రమం ఏదైతే ఉందో పోలీస్ అధికారులు కూడా మా పట్ల సహకరించాలి. మాకు ఈ ర్యాలీకి సంబంధించి కానీ లేకుంటే మా దగ్గర కానీ అంతా ఉండి కోఆర్డినేషన్గా ఈ పోలీస్ అధికారులు కూడా సహకరించాలి. కాన్స్టిట్యున్సీ నుండి వచ్చే అన్ని మండలాలు, 7 మండలాల నుండి వచ్చేది పరిగెట్టుకుంటారు కాబట్టి ఇక్కడికి వస్తారు. దాన్ని పూర్తిగా క్రమశిక్షణతోని, పూర్తి బాధ్యతగా క్రమశిక్షణతోని కూడా మన వెహికల్ ఓ పద్ధతి మీద ఒకటంటే ఒకటి ఉండడం, మనం కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఒకరికొకరం సహకరించుకోవడం, ఈ దాన్ని జయప్రదం చేస్తే మాదిగలకు ఉన్న ఒక క్రమశిక్షణ కానీ, మాదిగలకు ఉన్న మంచితనం కానీ, మాదిగలు చేసే న్యాయమైన డిమాండ్ కానీ ఈ ప్రజలు హర్షిస్తారని చెప్పి కోరుతూ ఉన్నాం. మీరు అందరూ కూడా ఈ పరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఈ మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా తప్పకుండా హాజరై జయప్రదం చేద్దామని కోరుతూ సెలవు తీసుకుంటాం.
షెడ్యూల్ కులాల ఎస్సీ ABCD వర్గీకరణ ఉద్యమం గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆయా రాష్ట్రాలు ఆ తీర్పును అమలు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజు కోర్టు తీర్పు వచ్చిన వెంబడే పెద్దలు గవర్నర్లు శ్రీ revanth reddy గారు అమలు చేస్తామని చెప్పేసి వాగ్దానం ఇచ్చిండు. ఆ వాగ్దానం అమలు చేయడంలో భాగంగానే ఈ 1,00,000 డప్పులు వేల గొంతుకలు, 1,00,000 డప్పులు మాదిగల సాంస్కృతిక వారసత్వమైన డప్పును ర్యాలీగా ప్రదర్శించాలని చెప్పేసి, మా డప్పును ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా వేల గొంతుకలు 30 సంవత్సరాలుగా వేలాది మంది సామాజిక న్యాయం అని చెప్పేసి మాట్లాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వేలాది మంది, ఆ వేలాది మంది ఆ సభకు రావడం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి శాంతియుతంగా ప్రజాసమేతంగా మా ర్యాలీ జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక మాకు అనుకూలంగానే ఈ అసెంబ్లీలో కనుక బిల్ పాస్ అయింది అనుకో, అది విజయోత్సవ ర్యాలీ అవుతుంది. లేదంటే ఒకవేళ మా యొక్క ఆవేదనను చాటి చెప్పడంలో భాగంగా ఉంటుంది కానీ వేరేది ఏది ఉండదు, శాంతియుతంగా జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి ముఖ్యంగా పరిగి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డ కూడా ప్రతి ఒక్కరు సంఘటన అప్పు చేసుకొని ఆ సభకు వచ్చి ర్యాలీ విజయం చేయాలని కోరుకుంటున్నాను.
రేపు 7 తారీఖు నాడు hyderabad లో జరగబోయే ABCD వర్గీకరణ కోసం పరిగి నియోజకవర్గం నుండి మాదిగ బిడ్డలు ఒక ఉప్పెనలాగా తరలి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
అందరికీ ఎంఆర్పిఎస్ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ రేపు ఫిబ్రవరి 7వ తారీఖు నాడు లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ జిల్లా పక్షాన మరి పరిగి కాన్స్టిట్యున్సీ కుల పెద్దల సమక్షంలో ఈ సమావేశానికి అందరికీ నమస్కారం తెలియపరుస్తూ పరిగి కాన్స్టిట్యున్సీ నుండి 7 మండలాల నుంచి నా మాదిగ బిడ్డలందరూ ప్రతి ఒక్కరూ సంకన డప్పేసుకొని మన విజయోత్సవ మరి డప్పు ప్రదర్శన కార్యక్రమానికి మందకృష్ణ మాదిగ గారు పిలిపించినటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని పేరు పేరున అందరికీ మరి ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ కోరుతున్నాం.
మాట్లాడకపోతే.
నమస్కారం అందరికీ.
అందరికీ నమస్కారం. ఎంఆర్పిఎస్ ఉద్యమ కమిటీ తరపున మరి పరిగి కాన్స్టిట్యున్సీలో మరి భారీ ఎత్తున మరి డప్పుల ప్రదర్శనతో మరి బహిరంగ సభను విజయవంతం చేయడానికి మరి మా గ్రామం నుండి చౌడపూర్ మండల తరపు నుంచి కూడా మరి దాదాపు ఒక 500 మంది నుంచి చాలా భారీ ఎత్తున వాహనాలతో మరి పరిగి కాన్స్టిట్యున్సీకి వచ్చి ఈ సభను విజయవంతం చేయడానికి కూడా మరి అందరూ మాదిగ బిడ్డలందరూ కంకణబద్దులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై మాదిగ.
రేపు 7వ తారీఖున జరగబోయే భారీ ప్రదర్శనకు ఇక్కడ మా పరిగి నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తామని, అదేవిధంగా మా పెద్దలు సురేందర్ అన్న కానీ, దేవనగూడ వెంకటన్న కానీ, ఆనందమన్న కానీ, డాక్టర్ రమేష్ అన్న గారి, అందరూ ఇక్కడున్న వెంకటన్న కానీ చాలా గత 15 రోజుల నుంచి చాలా కష్టపడ్డారు. కనీ వినగని రీతిలో ఈ మాదిగ ప్రజలు ఈ పరిగిలో వెళ్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా అన్నల కష్టం కూడా రేపు చూడబోతున్నాం. భారీ ప్రదర్శన చూసి రాజకీయ నాయకులకు కనువిప్పు అవుతుందని కోరుతూ, అదేవిధంగా అన్నగారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు మనం అందరూ పాటించి ఒక క్రమపద్ధీకరణలో మనం వెళ్ళి మన మాదిగ జాతి అరే ఇంత క్రమశిక్షణ ఉంటుందని ప్రతి వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకోవాలని, అదేవిధంగా రేపు ప్రతి ఒక్కరు మన సొంత డబ్బులతోని భారీ వాహనాలతోని వెళ్ళి మన ఆకాంక్ష నెరవేర్చుకుందామని కోరుకుంటూ ఈ రోజు పాత్రికేయ మిత్రుల సమక్షంలో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.
జై మాదిగా, జై జై మాదిగా. 1,00,000 డప్పులు వేల గొంతుకల కార్యక్రమం ఫిబ్రవరి 7న మన మాన్య మందకృష్ణ మాదిగ గారు తీసుకున్న కార్యక్రమానికి ఈ పరిగి నియోజకవర్గం నుంచి మాదిగ సోదరులందరినీ పెద్ద ఎత్తున తరలించడంలో నా భాగం కూడా 99% నేను అందరినీ సక్సెస్ చేయడానికి ముందుకెళ్తానని కోరుకుంటున్నాను. జై భీమ్.